ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, రక్త సంబంధమే తిరుగులేని దెబ్బ కొట్టబోతోంది. నువ్వు కోలుకోలేని దెబ్బ కొట్టబోతోంది. గుడ్డిగా నమ్ముతున్నావు. ఒక్కసారి నువ్వు దెబ్బ తిన్న తరువాత వెనక్కి తిరిగి చూసుకున్నా కూడా ఏ ఉపయోగం అనేది ఉండదు, ఎటువంటి లాభం అనేది ఉండదు. వెంటనే నువ్వు అసలు ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక తల్లి కడుపున పుట్టిన వారు తోబుట్టువులు ఒకరి క్షేమం ఒకరు కోరుకోవాలి. అలా కాకుండా ఒకరు ఎదుగుతూ ఉంటే మరొకరు ఈర్ష్యను చూపిస్తూ ఉన్నప్పుడు, లేదా ఒకరు బాగుపడుతున్నారు అని చెప్పి తెలిసి మరొకరు కుళ్ళుతో రగిలిపోతున్నప్పుడు ఆ బంధానికి, ఆ రక్త సంబంధానికి, ఆ తల్లి కడుపుని పంచుకున్నందుకు భగవంతుడు వారిని ఈ భూమి మీద ఒక తల్లి కడుపున రక్త సంబంధికులుగా పుట్టించినందుకు ఏ మాత్రం కూడా అర్థమనేదే ఉండదు. కానీ నీ జీవితంలో జరుగుతున్నది ఏంటో నీకు తెలుసా? ఇది అందరి గురించి చెప్తున్న మాట కాదు. చాలామంది కూడా 100లో 85% మంది తోబుట్టువులు ఎంతో ప్రేమగా ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు సహాయపడుతూ, ఒకరు ఆపదలో ఉన్నప్పుడు వారి యొక్క ఆపద నుండి గట్టెక్కించి మేమున్నాం అని చెప్పి భరోసాను ఇచ్చి వారిని కంటికి రెప్పలాగా కాపాడుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈ వీడియోలో అటువంటి రక్త సంబంధికుల గురించి చెప్పడం అయితే జరగడం లేదు. ఈ వీడియోలో కేవలం మిగతా ఆ 15% ఎవరైతే ఈర్ష్యతోటి, అసూయతోటి, ఒకరు ఎదుగుతుంటే మరొకరు చూడలేని తనంతోటి, ఎప్పుడూ కూడా కోపావేశాలతోటి, అర్థం లేని మూర్ఖత్వంతో, ఎదుటి వారి యొక్క నాశనాన్ని కోరుకునే వారితోటి ఈ యొక్క వీడియో అనేది వారికి నిజంగా చెప్పడం అయితే జరుగుతుంది. బిడ్డా, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు ఏదైతే ఉందో, నేను చెప్తున్న మాటలు వింటున్నవి ఏవైతే ఉన్నాయో అవే నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. నువ్వు ఎప్పుడూ కూడా నా వారే కదా, నా రక్త సంబంధమే కదా, నా తోబుట్టువే కదా, నా తోబుట్టువు బిడ్డలే కదా, నేను ఎంతగా అయితే ప్రేమిస్తున్నానో, ఎంతగా అయితే వారి మీద జాలిని చూపిస్తున్నానో, ఎంతగా అయితే వారిని ఇష్టపడుతున్నానో వారు కూడా నా మీద ఇదే ప్రేమను చూపిస్తారు, నేనంటే ఇదే గౌరవం ఉంటుంది, ఇదే విధంగా నన్ను అర్థం చేసుకుంటారు, నాకు ఎటువంటి ప్రమాదాన్ని జరగనివ్వరు, నేను కష్టంలో ఉన్నాను అంటే నాకు ఖచ్చితంగా అండగా నిలబడతారు అని చెప్పి కోరుకొని వారి యొక్క ఇష్టాయిష్టాలను ఏవైతే నువ్వు ఇష్టం లేకపోయినా వారి కోసం త్యాగం చేస్తున్నావో, ఏదైతే నీకు కష్టతరంగా అనిపించినా వారి కోసం ఆ కష్టాన్ని ఓర్చుకొని వారి యొక్క మనసులో వారి యొక్క పెదవుల మీద చిరునవ్వుని చూడాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావో, ఏదైతే వారికి ఇది చెప్పి వారికి తెలియని పనులని కూడా నేర్పించి వారికంటూ ఒక ఆదరణ చూపిస్తూ ఉన్నావో, వారిని ఒక స్థాయిలో నిలబెట్టాలి, వారు ఎప్పుడూ కూడా ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకకూడదు, వారి కాళ్ళ మీద వారు నిలబడాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావో, అది నిజంగా నీ యొక్క మంచితనం. నీ యొక్క మంచితనానికి భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటారు. నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా నీకు సహాయపడుతూనే ఉంటారు. కానీ నీ యొక్క ఆలోచన విధానానికి తగ్గట్లుగా వారి యొక్క ఆలోచన విధానం అనేది లేదు అని చెప్పి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకు అంటే కనుక కేవలం వారు నీ చేత పనులు గడిపించుకోవడం కోసం మాత్రమే, వారికున్న అవసరాలను తీర్చుకోవడం కోసం మాత్రమే, వారికి ఏదైతే ఒక పని పట్ల అవగాహన లేదో ఆ అవగాహన కల్పించుకోవడం కోసం మాత్రమే, లేదా వారికి నలుగురిలో విలువ అనేది తెచ్చిపెట్టుకోవడం కోసం మాత్రమే. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే వారు కానీ, అంటే నీ తోబుట్టువులు కానీ, నీ తోబుట్టు బిడ్డలు కానీ కేవలం నిన్ను ఒక అస్త్రంలాగా వాడుకుంటూ ఉన్నారు. ఇలా వాడుకుంటున్నారు అని చెప్పి నీకు నేను చాలాసార్లు ఎన్నో రకాలుగా తెలియపరిచాను. అయినా నువ్వు తెలుసుకున్నట్లుగానే తెలుసుకొని మళ్ళీ బుట్టలో పడిపోతూ ఉన్నావు. బిడ్డా, ఏది ఏమైనప్పటికీ కూడాను నువ్వు చేసిన పుణ్యం అనేది ఎప్పటికైనా కానీ నీకు ఏదో ఒక రూపాన కలిసి వస్తుంది. వారు ఈ రోజున నిన్ను మోసం చేసి నీ నుంచి ఏదైనా కానీ పొంది ఆ పొందిన దాంతోటి సంతోషంగా ఆనందంగా బ్రతకవచ్చు. కానీ అది తాత్కాలికమే. ఎప్పుడైనా కానీ ఎదుటి వారి దగ్గర న్యాయంగా ఉండి మనం కూడా న్యాయాన్ని ఆశించి ఆ న్యాయమైన మార్గంలో అడుగు పెట్టినప్పుడు మాత్రమే ఏదైనా కానీ చిరకాలం నిలబడుతుంది. అలా కాకుండా మోసపూరితంగా చేసిన సంపాదన కానీ, ఆదాయం కానీ, పనులు కానీ మధ్యలో కాస్తంత నీకు సంతోషాన్ని ఇచ్చినప్పటికీ కూడాను వాటి వల్ల నువ్వు భవిష్యత్తులో నష్టపోక తప్పదు. ఆ విషయాన్ని వారు పూర్తిగా గ్రహించలేకపోతున్నారు. ఇప్పుడు ఏదైతే వారికి ఫలితం కనిపిస్తుందో, ఏదైతే వారు చేస్తున్నది సరైనది అని చెప్పి అనిపిస్తుందో, ఏదైతే వారికి మనసుకు తృప్తిని ఇస్తుందో దాన్ని మాత్రమే నమ్ముకొని జీవితంలో అడుగు ముందుకు వేసి నిన్ను మోసం చేస్తూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉన్నారు. బిడ్డా, ఇది కేవలం తాత్కాలికమే అని చెప్పి వారికి తెలియడం లేదు. ఇక్కడ నేను అటువంటి మోసపూరితమైన మనుషుల గురించి మాట్లాడటానికి రాలేదు. కేవలం నీ యొక్క మంచి మనసుని నువ్వు ఈ విధంగా కనుక వేరే వారి అవసరాలను తీర్చుకోవడం కోసం నిన్ను ఒక పాములాగా వాడుకుంటున్నప్పుడు అది నువ్వు గ్రహించక లేదా గ్రహించి కూడా వారి యొక్క అవసరాలను తీర్చినప్పుడు నీకు ఏదైనా అవసరం వచ్చినా లేదా నీకు కాసేపు మాట్లాడాలి అని చెప్పి వారితో అనిపించినా లేదా వారితో నీకు ఏ విధమైన పని పడినా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి కల్మషం అనేది లేకుండా ఎప్పుడూ కూడా నీ కోసం ముందడుగులో ఉంటున్నారా లేదా అనేది గ్రహించాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ఎటువంటి దుర్మార్గమైన మాటలు, చుండు మాటలు లేకుండా వారు మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నారా లేదా అనేది గ్రహించాలి. ఎప్పుడైనా నీ సంతోషమే వారి యొక్క సంతోషంగా భావించి వారు నిన్ను ప్రేమగా, ఆప్యాయతగా నా రక్త సంబంధమే కదా అని చెప్పి దగ్గరికి తీసుకుంటున్నారా లేదా అని చెప్పి గమనించాలి. కానీ ఒకరోజు నిన్ను ఎప్పుడైనా కానీ ఏ విధమైన ఆ యొక్క బరువుని నీ గురించి వారు పెట్టుకోవడం లేదు అంటే, నీ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడం లేదు అంటే, కనీసం నువ్వు తినే ఒక అన్నం ముద్దని కూడా లెక్క కడుతున్నారు అంటే, కనీసం ఒకరోజు నీకు వెళ్ళి ఉండే అవకాశం కూడా లేదు అంటే, దీనంతటికీ కూడా కారణం వారి యొక్క దుర్మార్గపు ఆలోచన. ఇక్కడ వారికి కావలసింది నీ చేత వారికి తెలియనివి తెప్పించుకునే ఒక వస్తువు మాత్రమే తప్ప నీవు ఒక తోబుట్టివిగా ఎటువంటి ప్రేమను కానీ ఆప్యాయతను కానీ వారు చూపించడానికి సిద్ధంగా లేరు అని చెప్పి గ్రహించాలి. ఇక్కడ ఇవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతున్నప్పుడు ఏముందిలే, నాకంటూ ఎవరున్నారు, తప్పో ఒప్పో ఎవరి పాపాన వారే పోతారు, ఎవరి కర్మను వారే అనుభవిస్తారు, నా వంతు సహాయం నేను చేస్తాను, ఎవరినైనా కానీ భగవంతుడు చూస్తూనే ఉంటారు కదా, వారు చేసిన తప్పులకు ఎప్పుడైనా ఒకరోజు శిక్ష తప్పదు కదా, నా మంచితనానికి ఎప్పుడైనా ఒకరోజు పుణ్యం దక్కకుండా ఉంటుందా అని చెప్పి వారు చెప్పిన దాన్ని ప్రతీదీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయావు అంటే కనుక, వారు ఏది చెప్పినా కూడా గొర్రెల తల ఊపావు అంటే కనుక చివరికి నిన్ను పూర్తిగా దెబ్బతినేలా చేస్తారనమాట. ఎప్పుడైనా నిప్పు అనేది అది మనం వెలిగించిందైనా, మన ఇంట్లో ఉండే నిప్పైనా, మనం సొంతంగా తయారు చేసుకునే నిప్పైనా, మనం డబ్బులు పెట్టుకొని తెచ్చుకున్న నిప్పైనా అది మనల్ని కాలుస్తుంది. అవును కదా, అది మన నిప్పే కదా అని చెప్పి దాన్ని మనం ఇంట్లో ఉన్నప్పుడు ముట్టుకుంటే అది కాలకుండా ఉంటుందా? ఖచ్చితంగా కాలుతుంది. ఈ విధంగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని బాధపడే కంటే కూడా దాని జోలి వెళ్లకుండా జాగ్రత్త పడటం అనేది ముందడుగుగా తెలివిగా వేసుకునే ఒక మొదటి తెలివైన నిర్ణయం. ఈ యొక్క తెలివైన నిర్ణయం అనేది నీకు ఏ విధంగా ఉండాలి అంటే కనుక, కర్ర విరగకూడదు, అలా అని చెప్పి పాము చావకూడదు, అలా ఉండాలి. నువ్వు ఎప్పుడూ కూడా నీ తోబుట్టువుని, అదే నీ యొక్క రక్త సంబంధికుని దూరం చేసుకో అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం లేదు. కానీ వారు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి. వారు నిన్ను అవసరానికి ఉపయోగకరంగా వాడుకుంటున్నప్పుడు, వారికి నువ్వు అవసరమైనప్పుడు ఉపయోగపడుతున్నప్పుడు నీ అవసరానికి కూడా వారిని ఉపయోగపడమని చెప్పి గట్టిగా మాట్లాడాలి. వారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు వారికి కూడా నువ్వు ఎటువంటి సహాయం చేయడానికి సిద్ధపడకూడదు. వారు నిన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి గ్రహించినప్పుడు నువ్వు కూడా ఆ యొక్క మోసంలో పడిపోకుండా జాగ్రత్త పడాలి. ఎక్కడికక్కడ కూడా ప్రతి విషయంలో కూడా నా రక్త సంబంధమే కదా, ఒక తల్లికి పుట్టిన వాళ్ళమే కదా, నా తోబుట్టువే కదా, నన్నెందుకు మోసం చేస్తుంది, నన్నెందుకు అవమానిస్తుంది అని చెప్పి నువ్వు కనుక గుడ్డిగా నమ్మావు అంటే ఈ రక్త సంబంధమే నీకు తెలియకుండా నీ బంధువులలో నీ గురించి చులకన చేసి చెప్తూ ఉన్నారు. నీ రక్త సంబంధమే నీ బంధువులలో నిన్ను ఎక్కడికక్కడ మైనస్ చేస్తూ వస్తున్నారు. నీ రక్త సంబంధమే నిన్ను తన యొక్క బిడ్డల దగ్గర ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు వారితోటి అని చెప్పి నీ మీద విలువను తగ్గించి చెప్తున్నారు. నీ రక్త సంబంధమే నీ దగ్గర నుంచి ధనం ఎలా నాశనం చెయ్యాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. నీ రక్త సంబంధమే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉన్నారు. నీ రక్త సంబంధమే నువ్వు ఏదైనా కానీ డౌన్ అయి కింద పడిపోయినప్పుడు వారు సంతోషంగా పండుగ చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి రక్త సంబంధాన్ని కనుక నువ్వు గుడ్డిగా ఇక నుంచి నమ్మావు అంటే కోలుకోలేని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. అలా కోలుకోలేని దెబ్బ కొట్టిన తర్వాత, నువ్వు దెబ్బ తిన్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నా కూడా ఎటువంటి లాభం అనేది ఉండదు. ఇక్కడ ఎవ్వరినీ కూడా ఎవ్వరూ నమ్మలేనటువంటి రోజులు. అవసరానికి మాత్రమే మనవాళ్ళు, అవసరం తీరిపోయిన తర్వాత పరాయి వాళ్ళు. ఎప్పుడైనా కానీ ఒకరు మన దగ్గరికి ప్రేమగా ఆప్యాయతగా వచ్చారు అంటే ఏదో అవసరం ఉండి వచ్చారు అనే మొదటిగా గ్రహించాలి. ఎందుకు అంటే నిజంగా అంత ప్రేమను చూపించేవారు ఇప్పటి రోజుల్లో ఎవ్వరూ లేరు. అవన్నీ కూడా మీ యొక్క అమ్మమ్మల కాలంలో, తాతయ్యల కాలంలోనే పూర్తయిపోయాయి. ఇప్పుడు అంతా ఒక నాటకంలాగా నడుస్తూ ఉంది. ఎవరిని ఎవ్వరూ కూడా నమ్మకూడదు. ఎవరిని ఎవ్వరూ కూడా ఆ డబ్బు నమ్మి ఇవ్వడం, లేదా వస్తువు నమ్మి ఇవ్వడం, లేదంటే కనుక వారి కోసం సమయాన్ని కేటాయించడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రేమ మాయ మాటలు అనే వాటిని వాడుకొని చాలా దారుణంగా మోసం చేస్తూ ఉన్నారు. బిడ్డ, అంత దారుణమైన మోసపూరితమైన జీవితంలోకి నువ్వు వెళ్ళిపోకూడదు. చేతులు కాల్చుకొని బాధపడకూడదు. ఎందుకు అంటే నీ యొక్క మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చిన్నదానికే పడుకొని ఏడ్చేసుకుంటూ ఉంటావు. ప్రతి దానికి కూడా అతిగా ఆలోచిస్తూ ఉంటావు. నాకంటూ ఎవ్వరూ లేరే అని చెప్పి ఇప్పటికే చాలాసార్లు బాధపడుతూ ఉన్నావు. ఒకరు నిన్ను సక్సెస్ఫుల్గా మోసం చేశారు అంటే మోసం చేసిన వారి యొక్క తప్పు కంటే కూడా మోసపోయిన నీ దగ్గర తప్పే ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంతలా నమ్మాలి? అంతగా నమ్మకం ఎందుకు పెట్టుకోవాలి? ఎవరు పెట్టుకోమన్నారు? మోసం చేయడం వారి తప్పు కాదు, మోసపోవడం నీ తప్పు. మోసపోకుండా ఉండాలి అంటే నీలో తెలివితేటలు పెరగాలి. ప్రతి మనిషికి కూడా తెలివితేటలు ఉంటాయి. వాటిని అవసరం వచ్చినప్పుడు బయటకు తీసి వాడుకోవాలి. మొహమాటం, సిగ్గు, భయం వీటన్నింటినీ కూడా నువ్వు నీతో పాటు ప్రయాణించేలా చేసుకుంటే నీకే నష్టం తప్ప ఎదుటి వారికి ఏది కూడా ఉండదు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ వీరిని ఏ విధంగా నొక్కాలా తొక్కాలా, ఎక్కడ బజారున పెట్టాలా, ఎలా అలుసుగా చూడాలా అని చెప్పి 1000 కళ్ళతోటి కాచుకొని కూర్చే పాముల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండాలి, కాస్తంత తెలివిగా ఉండాలి, కాస్తంత మెలకువగా ఉండాలి. ఎప్పుడైనా నేను ఏ మాట చెప్పినా కూడా అది నీ కోసం మాత్రమే చెప్తాను, నీ మంచి భవిష్యత్తు కోసం మాత్రమే చెప్తాను, నీ కుటుంబం బాగు కోసమే చెప్తాను. బిడ్డ, నిన్ను బాధ పెట్టే ఏ బంధం కూడా నీకొద్దు. నిన్ను బాధ పెట్టి వారు ఆనందపడుతున్నారు అంటే అంతకంటే రాక్షసత్వం మరొకటి ఉంటుందా చెప్పు. కాబట్టి అటువంటి రాక్షసులను వదిలిపెట్టేసేయాలి. మనసుని దృఢంగా మార్చుకోవాలి. చీటికి మాటికి చేజారిపోయినట్లుగా, జారిపోయినట్లుగా, వాళ్ళు లేకపోతే, వాళ్ళు మాట్లాడకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు అని అలా అనుకునేటట్లుగా నీ యొక్క ప్రవర్తన ఉండకూడదు. తెలివిగా ఆలోచించు. సంవత్సరం పెరిగే కొద్దీ నీ వయస్సు కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెంచుకుంటూ రావాలి. అప్పుడే నీకు కూడా ఒక అవగాహన అనేది కలుగుతుంది. ఆ అవగాహన నిన్ను అందనంత ఎత్తులో కూర్చోపెడుతుంది. నీ సమయం, నీ ఆనందం, నీ ఆరోగ్యం, నీ యొక్క శరీరం యొక్క తత్వాన్ని బట్టి ఏది ఎప్పుడు ఎలా చేయాలి, ఏం తినాలి, ఎంతసేపు పడుకోవాలి, మనసుకి సంతోషంగా ఉండేలా ఏం చేసుకోవాలి, పాజిటివ్గా ఉండాలి అంటే ఎవరితో మాట్లాడాలి, ఇవన్నీ కూడా గ్రహించి కొత్త సంవత్సరాన్ని మొదలుపెట్టు. అంతా ఆనందంగా గడిచిపోతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశాన్ని జాగ్రత్తగా చివరి వరకు విన్నారు అంటే మీ జీవితంలో ఇలాంటి వారు ఉన్నారు అనే అర్థం. ఒకవేళ ఉన్నారు అంటే కనుక అవునక్క ఉన్నారు అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కూడా టైప్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.